అండి. నా పేరు మొహమ్మద్ అర్షియా. నేను నెల్లూరులో ఉంటాను. నాకు చెన్నైలోని దస్తగిరి అయిన కుమారుడు, రెండో కుమారుడైన రసూల్ బాషాతో నాకు పెళ్లి జరిగారు రెండు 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 వేల పదిహేనులో. వాళ్ళకి అదనపు కట్నం కింద ఏడు లక్షలు డబ్బులు ఇచ్చాము. నగదు కింద ఇరవై సవర్లు బంగారము, రెండు లక్షలు ఇంటి సామాన్లకని ఇచ్చాము. వాళ్ళు మాకు కోటమిట్టలో మినీ ఫంక్షన్ హాల్లో మాకు పెళ్లి జరిగింది. ఏఆర్బి మినీ ఫంక్షన్ హాల్లో జరిగిన తర్వాత మేము చెన్నైకి వెళ్ళాము. అక్కడ అక్కడే కాపురం ఉన్నాం కొన్ని దినములు. అక్కడ కొన్ని దినములు ఉన్నాక బాగానే ఉన్నారు. కొన్ని నెలల తర్వాత మళ్ళీ నాకు అదనపు కట్నం తీసుకొని రమ్మని వేధించసాగారు. అయినా కూడా మా అమ్మ వాళ్ళు ఇప్పుడే కదా పెళ్లి చేసింది, ఇల్లు అమ్మి పెళ్లి చేశారు, మా దగ్గర ఏమీ లేవు, ఇవ్వలేరు అని చెప్పినా కూడా మా ఆయన మానసికంగా శారీరకంగా వేధించేవాడు. అది కూడా నేను అట్లా గమనం లేదు, మా అమ్మ వాళ్ళు ఇవ్వలేరు అని చెప్పినా కూడా అర్థం చేసుకోకుండా నన్ను కొట్టేవాడు, కొట్టి బూతులు తిట్టేవాడు. అది మా లేకపోతే ఇంట్లో నుంచి వెళ్ళిపో అని చెప్పారు. అది మా అత్త మామ వాళ్ళకి చెప్తే వాళ్ళు కూడా వాళ్ళకి పత్తాసు పలుకుతూ డబ్బులు ఇస్తేనే ఉండు అని వాళ్ళు కూడా మానసికంగా శారీరకంగా వేధించారు. అప్పుడు మా మా నాన్న వాళ్ళకి ఫోన్ చేస్తే మా నాన్న వచ్చి సరే అని డెబ్బై వేల రూపాయలు తీసుకొని వచ్చి నా ఇచ్చారు. అది తీసుకొని ఇప్పుడైనా బాగా చేసుకోండి అని, మా అమ్మాయిని కొట్టవద్దు తిట్టవద్దు అని కాళ్ళు పెట్టుకొని బతిమిలారారు. అయినా కూడా అది తీసుకొని గమ్ముండి కొన్ని రోజుల తర్వాత మళ్ళీ అట్లాగే సతాయించినారు, ఇంకా నాకు కట్నం కోసం డబ్బులు కావాలి అని. మా మా అమ్మ వాళ్ళు ఇవ్వలేరు అని చెప్పినా కూడా మా మా ఆయనకి రెండో పెళ్లి చేయాలని అనుకున్నారు వాళ్ళు. మా అక్కడ మా బావ కువైట్లో ఉండి అక్కడి నుంచి ఫోన్ చేసేవాళ్ళు మా అత్తకి, ఇస్తే అదనపు కట్నం ఇస్తేనే ఉంచమని, లేకపోతే పంపించే ఇంటికి మా బా వాడికి రెండో పెళ్లి చెయ్యి నా తమ్ముడికి అని చెప్పి. అది మా అత్త ఫోన్ కాల్ వినిపించి నాకు వినిపించింది. అది మా ఇంట్లో వాళ్ళకి చెప్తే వాళ్ళు వచ్చి ఎందుకు ఇట్లా చేస్తున్నారని చెప్పి వాళ్ళు నెల్లూరుకి తీసుకొని వచ్చి కొన్ని దినములు అట్లా గమ్ముననే ఉన్నాను. తర్వాత మన ఫో నేను డీవీసీ ఎంసీ కేసులు వేశాను. వచ్చి తీసుకొని వెళ్తారని చూశాను, తీసుకొని వెళ్ళారు. తర్వాత నేను ఎంసీ కేసులు అవన్నీ వేసిన తర్వాత అప్పుడు ఫోన్ చేశారు వాళ్ళు, ఎందుకు ఇవన్నీ మళ్ళీ బాగానే చూసుకుంటాము ఇంటికి రమ్మని తీసుకొని వెళ్ళారు. తీసుకొని వెళ్ళిన తర్వాత మళ్ళీ అట్లా కొన్ని రోజులు బాగానే ఉన్నారు, మళ్ళీ అట్లాగే సతాయిస్తూనే ఉన్నారు అదనపు కట్నం కోసం. మా బావ వాళ్ళు వచ్చి నాకు కట్నం తీసుకొని వస్తేనే ఇంట్లో ఉండు అని, ఇంట్లో రసూల్ బాషా, మా ఆయన రసూల్ బాషా, మా మా మామ దస్తగిరి, మా అత్త ఖాజాబీ, మా మా బావ రియాజ్ వాళ్ళు నన్ను ఇంట్లో ఉండి కొట్టి తాళం వేసి కిందకి వెళ్ళిపోయారు అదనపు కట్నం తెస్తేనే అని. అప్పుడు మా నాన్న వాళ్ళకి ఫోన్ చేసి మా నాన్న వాళ్ళు వచ్చారు. వచ్చి ఇట్లా వాడు వాళ్ళు వేరే పెళ్లి చేయాలంటున్నారు అని చెప్పి ఇట్లా చెప్తే వాళ్ళు చెప్పి నన్ను నెల్లూరుకి తీసుకొని వచ్చేసారు. నెల్లూరు తీసుకొని వచ్చిన తర్వాత ఎంసీ కేసు కానీ వాళ్ళు మా ఇంటి దగ్గరకు వచ్చి గొడవ చేశారు. వాళ్ళు గొడవ చేసిన తర్వాత నేను మళ్ళీ కేసు పెట్టాను. కేసు పెట్టిన కేసు పెట్టిన తర్వాత నాకు కేసు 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 పెట్టిన తర్వాత నాకు సతా ఇంటి దగ్గరకు వచ్చి ఎట్లా పెడతారు, మా అమ్మాయికి విడాకు మా అబ్బాయికి విడాకులు ఇచ్చేయండి అని కోరారు. లేదు మేము ఇవ్వము అని, నువ్వు ఇవ్వకుండా నేను పెళ్లి చేసుకుంటా అని చెప్పి నేను వినేసి నేను వినింది ఏంటంటే మా ఆయనకి రెండో పెళ్లి చేస్తూ ఉన్నారు అని విన్నాను. అది నేను కనుక్కున్నాను, కానీ విచారించి కనుక్కోగా రెండో పెళ్లి జరిగిపోయింది అని చెప్పి నాకు వీడియోలు ఫొటోస్ వచ్చాయి. ఈ ఈ ఫోటోలు ఆమెతో రెండో పెళ్లి జరిగింది మా ఆయనకి. ఆమె దగ్గర కూడా అదనపు కట్నం తీసుకొని ఆమెకి రెండో పెళ్లి చేసినట్టు నాకు తెలిసిన దగ్గర వీడియోస్ కూడా ఉన్నాయి. అట్లాగే ఇవి రెండో పెళ్లి చేశారు మా బావ, మా అత్త, మామ, మా బావ ముగ్గురు నలుగురు ఉన్నారు ఇక్కడ రెండో పెళ్లి చేసేటప్పుడు. ఇది తెలిస్తే మా మా నాన్నకి తెలిసింది. తెలిస్తే మా నాన్న అది చనిపోయారు. ఇది అదే రోజు చనిపో అదే రోజు చనిపోయారు మా నాన్న హార్ట్ స్ట్రోక్ వచ్చి. తర్వా తర్వాత మేము మా ఆయనకి చెప్పాము. మేము వాళ్ళకి ఎంసీకే నెల్లూరుకి వచ్చి కే మొన్న కే నిన్న కేసు జరుగుతూ ఉన్నింది. వాయిదా ఉంటే మేము ఫో ఇది ఇవ్వాలి వాళ్ళకి, ఎంసీ కేసులో నోటీస్ ఇవ్వాలి. నోటీస్ ఇచ్చినా ఆ నోటీస్ తీసుకోలేదు. నాకు జైలుకు అంటే ఒకసారి పదకొండు లక్షలు నోటి మెయింటెనెన్స్ ఇవ్వాల్సి వస్తే వాళ్ళు జైలుకి వెళ్ళి వచ్చేసాడు. ఇంకా జైలుకి వెళ్ళి వచ్చేస్తే మాకు ఇవ్వని అవసరం లేదు అని జైలుకి వెళ్ళి వచ్చేసిన తర్వాత మళ్ళీ నేను నోటీస్ ఇవ్వాలి ఎంసీలో. అది తీసుకోకుండా నిన్న గొడవ చేశాడు. అది పెద్ద పెద్దగా అరిస్తా మెజిస్ట్రేట్ దగ్గర అరిస్తే మీరు బయట చూసుకోండి, నోటీస్ తీసుకోవాల్సిందే, తీసుకోకపోతే మీరు జైలుకి వెళ్తారు అని తెలి అది నిజమే అని చెప్తే కూడా వాళ్ళు తీసుకోలేదు. సరే అని నేను గమ్మున వచ్చేస్తే మా బాబుని లాగారు వాళ్ళు, తీసుకొని వెళ్ళిపోవడానికి ప్రయత్నించారు. తీసుకొని వెళ్ళడానికి ప్రయత్నిస్తే నేను ఎట్లా తీసుకొని వెళ్తావు, నేను కదా చాకిదాన్ని, నేను నేను మా ఫ్రెండ్ తీసుకున్నాం. తీసుకుంటే నన్ను కొట్టి కొట్టి నెట్టేశాడు. సరేలే అని మా బాబుని మా అంకుల్ చేత ఇచ్చేసాం. మా బాబు భయపడుతుంటే వెళ్ళిపోమని భయపడుతుంటే తీసుకొని వెళ్ళిపోమని వాళ్ళు తీసుకొని వెళ్ళిపోయి నేను వెళ్ళాను. నేను వెళ్ళి ఎందుకు బాబుని తీసుకొని వెళ్తున్నావు అని అరిచిన బూతులు తిడతా ఉన్నాడు. బూతులు ఎందుకు తిడుతున్నావు అని అరిస్తే కొట్టడానికి వచ్చి నాకు నేను నెట్టేశాను. అప్పుడు నెట్టేస్తే ఆయన వీడియోస్ తీసి వాళ్ళ అన్న అట్లా పెట్టున్నారు. అప్పుడు నెట్టేస్తే తర్వాత వచ్చి ఆయన మీ అప్పుడే అలా ఆయన వచ్చి మీడియా మీడియాలో ప్రెస్ మీట్ పెట్టారు నిన్న. ఆ ప్రెస్ మీట్లో ఏమంటే నేను యాభై లక్షలు అడుగుతున్నాను, నాకు డైవర్స్ అయిపోయింది అని చెప్పాడు.
ఎంత ఎంత అబద్ధాలు
నాకు డైవర్స్ అయిపోయింది అని చెప్తున్నాడు కదా, నాకు డైవర్స్ పేపర్స్ చూపిమని చెప్పండి చూపిమని చెప్పండి.
చెప్పండి. కోర్టు కోర్టులో మహి
నాకు ఏ కోర్టులో నాకు డైవర్స్ నాకు డైవర్స్ కాలేదు. కాకముందే అతను నాకు పెళ్లి చేసుకున్నాడు, వేరే పెళ్ళి. అది ఎక్కడ చెప్తాను అని కావాలని డైవర్స్ అయింది అని చెప్తున్నాడు. యాభై లక్షలు నేను అడిగాను అని చెప్పాడు. యాభై లక్షలు నేను అడగలేదు. గయాజ్ మా అంకుల్ కూర్చొని మధ్యస్థం కోసం ఇన్ని పదిహేను లక్షలు పదిహేను లక్షలు ఆ ఉన్న నగలు ఇచ్చేయని చెప్పి వాళ్ళే మధ్యస్థం చేస్తూ ఉన్నారు. వాళ్ళు మధ్యస్థం చేస్తున్నా కూడా కావాలని యాభై లక్షలని నా మీద చెప్పారు. ఎవరు ఎవరు లేడీ డాను, ఎవరో రౌడీ షీటర్ అన్నారు. వాళ్ళే ఏడు మందిని తీసుకొని వచ్చి ఇద్దరు ఆడపిల్లల మీద ఇది చేస్తుంటే మేము మేము అడుగుతున్నాం వాళ్ళని హెల్ప్ చేయండి, హెల్ప్ అని చేయండి. ఒక అన్నని అడిగితే ఎవరిని పెట్టి రౌడీ షీటరు లేడీ డాన్ అని చెప్పారు. ఆ లేడీ డాన్ ఎవరో మాకు తెలియదు, రౌడీ షీటర్ ఎవరో మాకు తెలియదు అసలు. వాళ్ళు అట్లా మాకు చెప్తున్నారు. ప్రూఫ్ అని మాకు ప్రూఫ్ చేయాలి. నాకు డైవర్స్ నోటీస్ నాకు చూపించాలి అతను. ఇప్పుడు ఏ కోర్టులో నాకు డైవర్స్ ఉందో నాకు తెలియదు.
ఏ కోర్టు మా డ్రైవర్ డ్రైవర్స్ ఇచ్చారు.
నాకు డైవర్స్ నోటీస్ ఇప్పుడు చూపించాలి అతను. అది గయాజ్ వాళ్ళే నాకు N T V N T V R T V R T V Gayaz ఆయన మధ్యస్థం మాట్లాడారు.
ఖలాచ్చు
నేను మాట్లాడతానని చెప్పి నిన్న రాత్రి నిన్న రాత్రి ప్రెస్ మీట్ పెట్టారు.
మాట ఖలాస్.
కేసు కూడా పెట్టారు పోలీస్ స్టేషన్లో. నేను కూడా కేసు పెట్టాను పోలీస్ స్టేషన్లో.
ఇట్లా మా బాబుని లాక్కొని వెళ్ళిపోతున్నా, కిడ్నాప్ చేస్తున్నాడు. ఇప్పుడే నా ముందే నా బాబుని లేకపోతే రేపు రేపు స్కూల్లో ఏమైనా మా బాబుని తీసుకొని వెళ్ళిపోతే ఎవరు బాధ్యులు?
బాధ్యులు.
చిన్నప్పటి నుంచి నేను సాకింది మా బాబుని, ఏమి చూడలేదు మా బాబు, ఒక్క రూపాయి కూడా ఖర్చు పెట్టలేదు మా బాబు కోసం ఒక్కటి కూడా.
ఒక్క రూపాయి ఖర్చు పెట్టలేదు, ఖర్చు పెట్టలేదు వాడు.
నేనే మొత్తం ఏ హాస్పిటల్ నేనే చూపించుకున్నాను. ఇప్పుడు నాకు బాబుని చెయ్యి అంటున్నాడు, వాడు తీసుకొని వెళ్ళిపోతున్నాడు. ఏం చేసుకుంటావు చేసుకోను, నేను బాబుని తీసుకొని వెళ్ళిపోతాను అంటున్నాడు. ఇప్పుడు నాకు ఎట్లా న్యాయం చేయాలి? నే నా అన్ని ఆ గయాజ్ ఆయనకి మొత్తం తెలుసు, నేను మొత్తం చెప్పాను. ఆయన నాకు ఇన్న రెండో పెళ్లి చేసుకున్నాడు అని మొత్తం తెలిసి కూడా నాకు న్యాయం చేయాల్సింది ఎక్కడి నుంచో వచ్చిన వాళ్ళకి న్యాయం చేస్తున్నాడు. నా పరిస్థితి ఏంటి ఇప్పుడు? నేనే నేనేమన్నాలి? నేను ఎవరిని అడగాలి అడగాలి? ఆ పోలీస్ వాళ్ళు కూడా నీకు కొడితే కొట్టించుకో, కొట్టించుకున్న తర్వాత వచ్చి నాకు కంప్లైంట్ ఇవ్వు.
బాబీని ఎస్ఐ
సార్ అట్లా ఎట్లా న్యాయం సార్?
అదేంటి
ఎస్ఐ గారు చెప్తున్నారు, నువ్వు కొడితే కొట్టించుకోమా, కొట్టించుకున్న తర్వాత పెళ్ళని తీసుకొని తీసుకొని పెళ్ళిని పిల్లని తర్వాత మేము తెచ్చిస్తాము.
పిల్లల్ని తీసుకుపోతే తీసుకు
ఎట్లా సార్ ఆ మాట అనేది మీరు అని చెప్తే కూడా ఆయన ఇది చేయడం లేదు.
ఎస్ఐ ఏమంటున్నాడు?
నా మాట ఏమి లేదు, సరేలేమ్మా నేను మాట్లాడతాను అని చెప్పి వెళ్ళిపోయారు. ఎట్లయినా నేను పెట్టిన కేసుకి నాకు ఇది కేసు కట్టాలి వాళ్ళు, నాకు నేను విడాకులు ఇచ్చానని చెప్పారు. నాకు అది తెలియాలి సార్, ఏ కోర్టులో నాకు విడాకులు జరిగిందని నాకు ఆ విషయం తెలియాలి, ఏ లాయర్ ఏ జడ్జి ఇచ్చారో నాకు తెలియాలి.
కావాలా ఏ లాయర్కి ఇచ్చారు?
మహబూబ్ బాషా, మొహమ్మద్ బాషా ఏమో ఉంది సార్ ఎస్ఐ గారి పేరు.
కొట్టిన
మొహమ్మద్ ఆమీనా. ఈ అమ్మాయి నా ఫ్రెండ్ అర్షియా, మొహమ్మద్ అర్షియా నా ఫ్రెండు, Family friends.
ఫ్యామిలీ ఫ్రెండ్.
చిన్నప్పటి నుంచి నేను ఆ అమ్మాయి క్లాస్మేట్ ఫ్రెండ్స్. నేను ఆ అమ్మాయి వచ్చేసి ఆ అమ్మాయికి గొడవ అవుతే ఆ అమ్మాయి పెళ్ళిలో ఉన్నాను, ఎంగేజ్మెంట్లో ఉన్నాను, అన్నిట్లో ఉన్నాను నేను. నేను ఆ అమ్మాయితో కోర్టుకి మామూలుగా బోన్ ఎక్కాలి, నేను బోన్ ఎక్కాలి అనేసి కోర్టుకి వెళ్ళాను ఆ అమ్మాయితో. లాస్ట్ టైం వచ్చేసి నేను బోన్ ఎక్కాలి అనేసి కోర్టుకి వెళ్తే వాళ్ళు నలుగురు వచ్చేసి నాకు వార్నింగ్ ఇచ్చారు, నిన్ను లేపేస్తాము, ఏం చేసుకోగలుగుతావు, నువ్వు బోన్ ఎక్కకూడదు అని చెప్పేసి. సరే అనేసి నేను వన్ టౌన్లో కోటేశ్వర హౌస్ సిఐ గారి దగ్గరికి వెళ్ళి ఆ విషయం చెప్పాను. సార్ ఇలా అంట నన్ను లేపేస్తారంట అంటే సార్ వచ్చేసి అప్పటికప్పుడు యాక్షన్ తీసుకొని క్యా నామ్ దినేష్ సార్కి ఫోన్ చేసి, కోర్ట్ కానిస్టేబుల్ దినేష్ సార్కి ఫోన్ చేసి చెప్పమని చెప్పారు. వాళ్ళకి ఫోన్ చేసి దినేష్ సార్ ఏంటి ఇలా చెప్పారంట అనేసి అరిచారు, మా ముందే అరిచారు. అప్పుడైతే మాకు పోలీసు వాళ్ళు న్యాయమే చేశారు. కానీ మళ్ళీ దాని తర్వాత ఒక వైదా జరిగింది. ఆ వైదాకి ఏం గొడవలు ఏం జరగలేదు. నిన్న మాకు వైదా ఉంటే మేము బోన్ ఎక్కాలి, బోన్ ఎక్కాలి అనేసి వెళ్ళి ఎక్కడానికి వెళ్తే వాళ్ళు కోర్టులోనే రచ్చ రచ్చ చేశారు. మాకు టైం కావాలి, మేము నోటీస్ తీసుకోము అనేసి. జడ్జి మేడమే వచ్చేసి ఏంటి ఈ రచ్చ అనేసి ఆపి వాళ్ళకి నచ్చ చెప్పారు, అలా కాదు ఇలా చేసుకోండి, మీకేం ప్రాబ్లం కాదు అని చెప్పేసి చెప్పిన కోర్టు బయట వచ్చేసి ఆ బాబుని లాక్కుంటుంటే మేము వెళ్ళి ఎందుకు బాబుని లాక్కుంటున్నారు, మీరు సాకలేదు కదా అనేసి నేను అడిగాను. వాళ్ళు ఏడు మంది వచ్చున్నారు. వాళ్ళు గయాజ్
కాదు కాదు,
దస్తగిరి
రియాజ్, రసూల్ బాషా, దస్తగిరి, మరి ఎవరో నలుగురు గుర్తు తెలియని వ్యక్తులు, మాకైతే తెలియదు వాళ్ళు ఎవరో.
రియాజ్, రసూల్ బాషా, దస్తగిరి మరి ఎవరు తెలియని వాళ్ళు, తెలియని వాళ్ళు
వాళ్ళు వచ్చి మా మీద అటాక్ చేసి రచ్చ రచ్చ చేసి మా చేతులు లాగేసి ఇక్కడంతా నీళ్ళు గంధము, మాకు దెబ్బలు తగిలి మాకు వాళ్ళు ఇద్దరు, మేమేమో పకడ్బందీగా ఏం వెళ్ళలేదు సార్, మేము మామూలుగా వైదాకి అనేసి
తగిలి మాకు దెబ్బలు తగినప్పుడు వీడియో తీయలేదు.
కోర్టుకనే వెళ్ళాము.
వెళ్ళాము. కోర్టులో వైదా జరుగుతుంది వైదాకి అనేసి.
వాళ్ళు బందోబస్తుకు వచ్చారు.
దానికి వెళ్తే వాళ్ళు అటాక్ చేయడానికి వాళ్ళు గుంపులుగా వచ్చి ఇద్దరు ఆడవాళ్ళ మీద వాళ్ళు పడి మేము కొ ఆడవాళ్ళు కొట్టాము అని చెప్పేసి ఆ ముండ నా కొడుకులు అబద్ధపు మాటలు చెప్పి వెళ్ళి మా మీద కేసు పెట్టి వన్ టౌన్లో, చిన్న బజార్ వన్ టౌన్లో కేసు పెట్టి మా మీద మా మీదే వాళ్ళు వీడియోలు తీసి ఎవరో లేడీ డాన్ అంట, రౌడీ షీటర్లు అంట, వెళ్ళింది మేము ఇద్దరం.
అంత ప్లాన్ వేసుకొని
ఇద్దరు
ఎవరు రౌడీ షీటర్లు ఉన్నారు, ఎవరు లేడీ డాన్లు ఉన్నారో మాకు తెలియాలి. ఈ విషయం ఇక్కడితో ఆగదు, ఎంతవరకైనా మేము వెళ్తాము, ఎంత దూరమైనా వెళ్తాము మేము. ఇది పునాది. ఇప్పుడు పది సంవత్సరాల నుంచి మేము వెయిట్ చేసాము,
లక్ష
వెయిట్ చేసాం మేము, ఒక్క మాట
అంత
లక్షలు నాకు
కూడా చెప్పలేదు.
చాలా అనుభవించింది ఆ అమ్మాయి.
లక్ష
కానీ ఇప్పుడు స్టార్టింగ్ ఇది ఎవరో తెలియాలి.
పది సంవత్సరాలు గమ్మున్నాం మేము.
ఆ గయాజ్ అంట ఆర్ట్ ఛానల్ వాళ్ళు లేడీ డాన్ అని చెప్పాడు, అది ఎవరో తెలియాలి. ఆ ఆర్ట్ ఛానల్ వాళ్ళు ఎలా వేస్తారో, ఆ ఛానల్ నైన్ అంట వాళ్ళు వచ్చేసి లేడీ డాన్లు అవి ఇవి అనేసి చెప్పారు. వాళ్ళు ఎవరో తెలియాలి. మేము పరువు నష్ట దావా కేసు ఇక్కడి నుంచి స్టార్ట్ చేసి సుప్రీంకోర్టు వరకు అయినా వెళ్తాము. ఈ గొడవ ఇక్కడితో ఆగదు, ఎంతవరకైనా వెయిట్ చేస్తాము. న్యాయం ఉన్న వాళ్ళకి సపోర్ట్ చేయండి. న్యాయము చేయకపోయినా పర్వాలేదు, అన్యాయం అయితే చేయబాకండి ఆడపిల్లలకి.
ఆడపిల్లకి గాయస్ గారిని చేసినాడు.
చాలామంది ఆడపిల్లలు కోర్టుకి దిక్కులేని బతుకులు బతుకుతున్నారు, చాలామంది సఫర్ అవుతున్నారు. మీరు దయచేసి అన్యాయం చేయకపో న్యాయం చేయకపోయినా పర్వాలేదు, అన్యాయం మాత్రం చేయబాకండి ఆడపిల్లలకి.
అన్యాయం చేయకండి, అన్యాయం చేయకపోయినా పర్వాలేదు, అన్యాయం మాత్రం చేయకండి సార్.
ఆడపిల్లలు అది చేస్తున్నారు ఇది చేస్తున్నారు అంటే చాలా సఫర్ అవుతున్నారు ఆడపిల్లలు. బయటికి రాలేక, బయటికి చెప్పుకోలేక ఎంత ఏడుస్తున్నారంటే ఆడపిల్లలు అంత ఏడుస్తున్నారు. మన ముస్లిం అయి ఉండేసి మన ముస్లిం అమ్మాయికి సపోర్ట్ చేయకుండా, మన లోకల్ అమ్మాయికి సపోర్ట్ చేయకుండా ఆ ఛానల్ గయాజ్ పెద్ద పెద్ద లాయర్లు అంట ఎక్కడి నుంచో చెన్నై నుంచి వచ్చిన వాళ్ళకి సపోర్ట్ చేస్తున్నారు. వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకొని చేస్తున్నారు.
तरफ इंसाफ कभी लिया तो करवाएंगे।
దేనికి చేస్తున్నారు సార్? బయట నుంచి వచ్చిన వాళ్ళకి న్యాయం జరుగుతుంది. బయట నుంచి వచ్చిన వాళ్ళు వచ్చేసి రౌడీ వాళ్ళని ఎవరో ఎవరిని పిలుచుకొని వచ్చి ఎవరెవరినో పిలుచుకొని వచ్చి వాళ్ళు మన మీద అటాక్ చేసి ఇద్దరు ఆడవాళ్ళ మీద ఇద్దరు ఆడవాళ్ళు కొట్టారు అనేసి అది ఏం కేసో ఏమో తెలీదు, ఎంతవరకు వెళ్తుందో ఆ కేసు కూడా తెలీదు.
వాళ్ళు ఎంతైనా స్టేషన్లో కూడా చలాయించుకుంటున్నారు వాళ్ళు. ఎస్ఐ గారు చెప్పారు ఎంత పెద్ద కేసు తెలుసా అని.
కానీ నాకు బురక పట్టుకొని లాగి నన్ను కొట్టి నాకు గాయాలు కూడా అయి ఉన్నాయి.
నన్ను స్పాట్ మొత్తం
దానికి మాత్రము నాకు తెలియాలి. మేము ఇచ్చిన కంప్లైంట్కి మాకు న్యాయం జరగాలి. వన్ టౌన్లో మేము కంప్లైంట్ ఇచ్చున్నాము.
వన్ టౌన్లో మేము కంప్లైంట్ ఇచ్చున్నాము. ఈ కంప్లైంట్కి మాకు న్యాయం జరగాలి. ఇది ఇంతటితో ఆగదు, ఎంతవరకైనా వెళ్తాము. ఆ డాన్ ఎవరో తెలియాలి, ఆ రౌడీ షీటర్లు ఎవరో తెలియాలి. కోర్టులో సీసీ కెమెరాలు అన్నీ ఉన్నాయి, అన్నీ చెక్ చేసుకోండి. మేము తప్పు చేసుంటే మేము అలాగే తలదించుకొని ఇక్కడి నుంచి వెళ్తాము. మేము ఇప్పటి వరకు తప్పు చేయలేదు. ఈ అమ్మాయికి రెండో పెళ్లి చేసుకొని వాడు హ్యాపీగా నగలు చూసి ఆ అమ్మాయి దగ్గర కోటి రూపాయల ప్రాపర్టీ ఉంది, ప్లస్ యాభై సవర్ల గోల్డ్ ఇచ్చారు, రెండు కోట్ల ఇల్లు ఇచ్చారు అనేసి ఈ అమ్మాయికి రెండో పెళ్ళి.
బంగారం
ఫస్ట్ మొగుడు దగ్గర ఒక బాబు ఉన్నాడు. రెండో పెళ్ళి ఈ అమ్మాయిని చేసుకొని ఈ అమ్మాయితో ఉంటూ ఈ అమ్మాయికి అన్యాయం చేసి డైవర్స్ ఇచ్చేసాడంట. ఏ కోర్టు డైవర్స్ ఇచ్చిందో మాకు తెలియాలి.
డైవర్స్ ఇస్తే మేము కోర్టులో ఎందుకు ఎక్కుతాం సార్?
ఛానల్ నైన్ చెప్పినట్టు కాదు డైవర్స్ అయిపోయింది అనేసి మాకు ప్రూవ్ చేయించాలి.
చూపి ప్రూవ్ చేయాలా?
లేకపోతే మేము ఛానల్ నైన్ మీద, ఆ ఛానల్ మీద కూడా లీగల్గా ప్రొసీజర్ అవుతాం ప్రొసీజర్ అవుతాము.
డైవర్స్ ఇచ్చేస్తే మేము ఎందుకు వెళ్తాం సార్? డైవర్స్ ఇస్తే మేము ఎందుకు కేసులు వేసుకుంటాము?
లీగల్గానే వెళ్తాం మేము, వెళ్ళకుండా మాత్రం ఇక్కడితో ఆపము.
రూల్స్ డైవర్స్ అని.